అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో షుగర్ వ్యాధి నియంత్రణకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వేధించి పీడించి అత్యంత ఇబ్బందులకు అత్యంత ఇక్కట్లకు గురి చేసేటువంటి ప్రధానమైనటువంటి సమస్య షుగర్. దీన్నే మధుమేహ వ్యాధిని, చక్కెర వ్యాధిని ఇలా రకరకాల పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారనమాట. ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు నూటిలో దాదాపు తొంభై శాతం మంది పైనే ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడడం మొదలు పెడతారనమాట. కానీ మరి వాళ్ళు వాడేటువంటి విధానం సరిగ్గా లేకపోవడం కానీ, లేకపోతే వాళ్ళు నియమాలు, ఆహార నియమాలు కానీ, లేకపోతే ఎక్సర్సైజ్ ఇలాంటివి కానీ పాటించకపోవడం కానీ, మరొక ఇతర కారణాల వల్ల కానీ ఒక్కొక్కసారి చాలామందిలో ఆశించిన స్థాయిలో షుగరు బ్లడ్లో షుగర్ లెవెల్స్ మరి కంట్రోల్లో ఉండకుండా విపరీతంగా పెరిగిపోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుందన్నమాట. దీనివల్ల మరి అనేక రకాలైనటువంటి రుగ్మతలు కూడా భవిష్యత్తులో వచ్చేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అంటే కళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు, మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు, నరాలకు సంబంధించినటువంటి సమస్యలు, ప్రేవులకు సంబంధించినటువంటి సమస్యలు, కిడ్నీలకు సంబంధించినటువంటి సమస్యలు, గుండెకు సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా ఈ షుగర్ చక్కగా నియంత్రణలో లేకపోవడం చేత కలుగుతూ ఉంటాయి అన్నమాట. మరి ఈ షుగర్ నియంత్రణలో ఉంచుకునేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే కేవలము రెండే రెండు పదార్థాలతో ఔషధాన్ని తయారు చేసుకుని షుగర్ని చక్కగా నియంత్రణలో ఉంచుకోవచ్చు అనమాట. అంటే డాక్టర్లు సూచించిన మేరకు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకుంటూ కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల మరింత ప్రయోజనం చేకూరేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్సే ఉంటాయి. మరి ఆ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే నల్ల జీలకర్రని కాస్త వేయించేసేసి చూర్ణంలా తయారు చేసుకుని నల్ల జీలకర్ర చూర్ణము ఒక పదిహేను గ్రాములు తీసుకోండి. నల్ల జీలకర్ర చూర్ణము పదిహేను గ్రాములు తీసుకోవాలి. అలాగే రెండవ పదార్థంగా మీకందరికీ తెలిసినటువంటిది మెంతులు. మెంతులను కాస్త వేయించేసేసి చల్లార్చి మిక్సీలో వేసేసి పౌడర్ లాగా తయారు చేసుకుని ఆ యొక్క మెంతుల యొక్క పొడి నూట యాభై గ్రాములు తీసుకోవాలన్నమాట. నల్ల జీలకర్ర పొడి పదిహేను గ్రాములు, వన్ ఫైవ్ ఫిఫ్టీన్ గ్రామ్స్. మెంతుల యొక్క చూర్ణము నూట యాభై గ్రాములు తీసుకోవాలి. ఈ రెండు పదార్థాలను బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి షుగర్ను నియంత్రించి షుగర్ వల్ల భవిష్యత్తులో వచ్చేటువంటి ఉపద్రవాలను కంట్రోల్ చేసేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుంది అనమాట. ఈ యొక్క ఔషధాన్ని అంటే రెండు బాగా కలిపి ఒక గాజు సీసాలో ఉంచుకున్నటువంటి ఒక ఔషధ ఈ యొక్క ఔషధాన్ని రోజు రెండు సార్లు, ఉదయం ఆహారానికి ఒక పది పదిహేను నిమిషాల ముందు, రాత్రి ఆహారానికి ఒక పది పదిహేను నిమిషాల ముందు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాగంటే పూటకి ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ ఎంఎల్, పూటకి ఈ విధంగా ఫిఫ్టీ ఎంఎల్ అంటే యాభై మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని, అంటే మామూలు గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు, అంటే ఫ్రిడ్జ్ వాటర్ కానీ ఐస్ వాటర్ కానీ కోల్డ్ వాటర్ కానీ ఇలా కాకుండా గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు ఈ విధంగా ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో దాన్ని అర టీ స్పూన్ అంటే ఇంచుమించు రెండున్నర గ్రాము రెండున్నర గ్రాము నుంచి మూడు గ్రాముల వరకు ఆ యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల షుగర్ వ్యాధి చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరమే నియంత్రణలోకి వస్తుందన్నమాట. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ నల్ల జీలకర్రలో ఐసోక్వినోలోన్స్, అదేవిధంగా పైరజాలు, పొటాషియము ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఐసోక్వినోలోన్ ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉన్నటువంటి ఈ నల్ల జీలకర్రను మనం ఈ యొక్క షుగర్ కంట్రోల్లో ఉంచుకున్నానికి వాడుకున్నప్పుడు దీని యొక్క ప్రభావం ఎలా పనిచేస్తుందంటే ఇది ఇన్సులిన్ ఉత్పత్తిని బాగా చేస్తుంది అనమాట. అంటే ప్యాంక్రియాస్లో బీటా సెల్స్ అని చెప్పేసి ఉంటాయన్నమాట. ఈ బీటా సెల్స్ వల్లనే ఇన్సులిన్ ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది. మరి ఈ షుగరు బాగా నియంత్రణలో ఉండాలంటే ఇన్సులిన్ యొక్క సహకారం చాలా చాలా అవసరం. మరి ఇన్సులిన్ ఉత్పత్తిని బాగా పెంచేందుకు, అంటే బీటా సెల్స్ని స్టిమ్యులేట్ చేసేసి ఇన్సులిన్ ఉత్పత్తిని బాగా పెంచేందుకు ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క ఐసోక్వినోలోన్ అనేటువంటి రసాయన పదార్థాలు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అదేవిధంగా మెంతుల్లో ఫోర్ హైడ్రాక్సీ ఐసోసులిన్, అదేవిధంగా టాపనిన్స్, ఫైబరు అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయి. ఈ ఫోర్ హైడ్రాక్సీ ఐసోసులిన్ అనేటువంటి యొక్క రసాయన పదార్థం గుణం కూడా బీటా సెల్స్ను స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ చాలా బాగా ఉత్పత్తి అయ్యేందుకు, ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ కూడా చక్కగా పనిచేసేందుకు కూడా ఈ ఫోర్ హైడ్రాక్సీ ఐసోసిలిన్ అనేటువంటి మెంతుల్లో ఉన్నటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మెంతుల్లో సాపోనిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు కూడా ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఈ యొక్క పదార్థాల గుణం ఏంటంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి చక్కెర కానివ్వండి, లేకపోతే పిండి పదార్థాలు చక్కెర రూపంలో మారినప్పటికీ ఏ పద్ధతిలో అయినప్పటికీ ప్రేవుల నుంచి చక్కెర పదార్థము త్వరగా రక్తంలో కలవకుండా అడ్డుకునేందుకు ఇందులో ఉన్నటువంటి సాపోనిన్స్ ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇందులో ఫైబర్ అనేటువంటిది కూడా ఉంది. ఈ ఫైబర్ అనేటువంటి ఈ పీచు పదార్థం మెంతులో ఎక్కువగా ఉండడం చేత ఈ యొక్క పీచు మరి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని పెంచేందుకు ఉపయోగపడుతుంది అనమాట. మరి శరీరంలో ఎప్పుడైతే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ బాగా పెరుగుతుందో అప్పుడు రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు, రక్తనాళాల్లో, గుండె భాగాల్లో, అదేవిధంగా మెదడులో క్లాట్స్ రాకుండా ఉండేందుకు కూడా అవకాశం ఏర్పడుతుంది. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క పదార్థాల వల్ల కలుగుతాయి కాబట్టి ఈ పదార్థాలను క్షేమదాయకంగా వాడుకోవచ్చు. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మరి అన్ని రకాలుగా సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి మరి క్షేమదాయకంగా ఇలాంటి సందర్భాల్లో ఈ విద్ద ఈ పద్ధతిలో ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వాళ్ళందరూ కూడా వాడదగినటువంటి దివ్యమైనటువంటి ఔషధం మనం చెప్పుకున్నటువంటి ఔషధం. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ షుగర్ వ్యాధి లేదా చక్కెర వ్యాధి నియంత్రణకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.